Hi viewers, welcome to K M Cine Talks. Hari Hara Veera Mallu సినిమాకి లేని క్రేజ్ అనేది, రాని బిజినెస్ అనేది ఈరోజు ఓజీ సినిమాకి వస్తుందని మనమైతే చాలా గట్టిగా చెప్పవచ్చు. రెండు సినిమాలు కూడా ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి అయిన పవన్ కళ్యాణ్ గారి సినిమాలు. ఆయన రాజకీయాల్లో బిజీ అయిన తర్వాత, ఆయన రాజకీయాల్లో కీలక పదవులు పొందిన తర్వాత, ఏడాది అయిన తర్వాత ఇప్పుడు చూసుకుంటే రెండు సినిమాలు అయితే కొద్ది రోజుల్లోనే ఒకటి తర్వాత ఒకటైతే రిలీజ్ కానుంది. అయితే hari hara veera mallu మొన్న జూన్ పన్నెండవ తారీఖున రిలీజ్ కాబోతుంది అనే వార్తలు అయితే సాగాయి. తర్వాత అనూహ్యంగా ఎడిటింగ్ వర్క్స్, సీజీ వర్క్స్ ఇంకా కంప్లీట్ కావాలేదని చెప్పి ఆ సినిమాని అయితే నిలిపివేయడం జరిగింది. కానీ ఆ సినిమాకి సంబంధించిన రైట్స్ ఏవైతే ఉన్నాయో, ప్రీ బిజినెస్ ఏదైతే ఉందో, సీడెడ్ రైట్సే కానీ, ఇంకా బయట మార్కెట్ బిజినెస్ ఏదైతే ఉందో ఇదంతా కూడా కొంత జరగకపోవడంతో సినిమా స్లో డౌన్ అయ్యిందని చెప్పి కొన్ని వార్తలు అయితే వినిపిస్తున్నాయి. కానీ అదే నేపథ్యంలో పవన్ కళ్యాణ్ గారికి మరో సినిమా అయినా ఓజీ సినిమా ఏదైతే ఉందో, O G mass action backdrop cinema అయినా మొత్తం సినిమా అంతా కూడా ముంబైలోనే తెరకెక్కించడం అయితే జరుగుతుంది. మరి ఈ సినిమా రైట్స్ అనేవి తాజాగా చూసుకుంటే నైజాం రైట్స్ అనేవి ఇప్పుడు వరకు కూడా ఏ సినిమాకి రానంత హైప్ అనేది రావడం జరిగింది. దాదాపుగా తొంభై ఐదు కోట్లు, తొంభై ఏడు కోట్ల రూపాయలు వసూళ్లు ఆల్రెడీ బిజినెస్ అనేది చేసిందని చెప్పి ఒక వార్త అయితే వైరల్ అయింది. దాంతోపాటు ఇప్పుడు తాజాగా చూసుకుంటే ప్రొడ్యూసర్ నాగవంశీ ఎవరైతే ఉన్నారో ఈయన సీడెడ్ రైట్స్ అనేవి రాయలసీమ జిల్లాల్లో ఇరవై నాలుగు కోట్లకి ఈయన కొనుగోలు చేయడం అయితే జరిగింది. అంటే సినిమా రాకముందే ఇంత భారీ స్థాయిలో అంచనాలు అనేవి ఒక రేంజ్లో ఉన్నాయని మనమైతే చెప్పుకోవచ్చు. గత ఏడాదిలో పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ఓజీ సినిమాకి సంబంధించిన చిన్న గ్లింప్షన్ షాట్ అనేది రిలీజ్ చేయడంతో అప్పటి నుంచి కూడా సినిమాకి అక్కడున్న బీజిఎంకి, అక్కడున్న సీన్స్కి, ప్రతి దానికి కూడా ఫ్యాన్స్ అయితే ఒక రేంజ్లో ఎంజాయ్ చేస్తున్నారని మనం అయితే చెప్పుకోవచ్చు. ఆ ఒక్క గ్లింప్సన్తోనే సినిమా మీద తారా స్థాయిలో ఎక్స్పెక్టేషన్స్ అయితే పెంచేయడం జరిగింది. ఇది కేవలం తెలుగు రాష్ట్రాల్లోనే కాదు, సౌత్ ఇండియాలోనే కాదు, నార్త్ ఇండియాలో కూడా ఈ మాస్ అనేది పెరుగుతుంది. ముఖ్యంగా ఓజీ అనేది Mumbai backdrop action cinema and mafia backdrop కాబట్టి ఖచ్చితంగా సినిమా మీద ఒక రేంజ్ ఎక్స్పెక్టేషన్స్ అయితే ఉన్నాయి. ఇందులో కీలకంగా కీలకమైన నటులు నటించడం అయితే జరుగుతుంది. మరి ఈ సినిమా అనేది ఈ ఏడాది దసరా రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖున రిలీజ్ కాబోతుందని చెప్పి ఒక డేట్ కూడా అనౌన్స్మెంట్ చేయడం జరిగింది. దానికి సంబంధించిన పవన్ కళ్యాణ్ గారి షూటింగ్స్ అన్ని కూడా పూర్తి చేయడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రస్తుతానికైతే ఈ సినిమా అనేది ఎడిటింగ్ వర్క్స్లో చాలా స్పీడ్గా వర్క్స్ జరుగుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారి సినిమా అనేది దసరాకి రిలీజ్ అవ్వబోతుంది అనే వార్తలు అయితే తెలుస్తున్నాయి. కానీ ఓజీ మార్కెట్ ఎలా ఉందనంటే ఒక రకమైన హైప్ తీసుకొస్తుంది. పాన్ ఇండియా లెవెల్లో ఏకంగా ఐదారు భాషల్లో ఈ సినిమాని రిలీజ్ చేయాలని చెప్పి డివివి ఎంటర్టైన్మెంట్స్ దానయ్య గారు ఎవరైతే ఉన్నారో ఈయన చాలా పగడ్బందీగా ప్లాన్ చేయడం జరుగుతుంది. డైరెక్టర్ సుజీత్ అయితే ఒక ఆల్రెడీ పవన్ కళ్యాణ్ అభిమాని కాబట్టి ఆయన ఏ రేంజ్లో ఆల్రెడీ గతంలో ప్రభాస్తో తీసిన సాహో సినిమా అనేది ఎంత యాక్షన్ థ్రిల్లర్గా మారింది, ఎంత మంచి హైప్ వచ్చింది అనేది మనమైతే చూసాం. ఇప్పుడు దానికి మించే విధంగా ఈ సినిమా ఉండబోతుందని చెప్పి చాలా మంది కూడా చెప్పడం జరుగుతుంది. మరి ఈ సినిమా ఇంకా రిలీజ్ కాకముందే ఇంత మార్కెట్ బిజినెస్ చేయడం అనేది చాలా గొప్ప విషయం. కానీ ఇక్కడ పవన్ కళ్యాణ్ సినిమా ఇంకొకటి hari hara veeramallu అనేది కనీసం బిజినెస్ కూడా కావట్లేదని చెప్పి వార్తలు అయితే వస్తున్నాయి. ఏది ఏమైనా సరే హరిహర వీరమల్లుకు లేని క్రేజ్ అనేది, ఆ సినిమాకి జరగని బిజినెస్ అనేది ఇక్కడ OG కి మాత్రం వన్ సైడ్ గా డబుల్ రేట్లలో జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. మరి ముఖ్యంగా ముందు hari hara veeramallu రిలీజ్ చేస్తారా, లేదంటే ఓజీ రిలీజ్ చేసిన కొద్ది రోజులకి hari hara veeramallu రిలీజ్ చేస్తారని చూడాలి. ఏది ఏమైనా సరే ఆ ఓజీ మాత్రం మంచి హైప్ ఉంది. ప్రీ మార్కెట్ బిజినెస్ అనేది చాలా తారాస్థాయిలో జరుగుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. చాలా మంది అభిమానులు కూడా ఓజీ కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఈ సినిమా ఎప్పుడు వస్తుందని చెప్పి అభిమానులందరూ కూడా ఒక ఎదురు చూపులు అయితే చూస్తున్నారని మనం అయితే గట్టిగా చెప్పవచ్చు.